హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము లైట్ వెయిట్ కంచిపట్టు శారీస్లో soft silk sarees వచ్చాయండి, న్యూ కలెక్షన్, అవి చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి బ్లాక్కి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. బార్డర్ వచ్చేసి ఇలా ప్లెయిన్ స్కర్ట్ బార్డర్ లాగా వస్తుంది, చిన్న జరీ లైన్ వచ్చి దానిపైన టై అండ్ డై డిజైన్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో బుటీస్ వచ్చాయి. శారీ మొత్తం ఇలాగే ఉన్నాయి బుటీస్ లోపల వరకు కూడా. ఇది శారీ చాలా లైట్ వెయిట్ అండ్ సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్. కింది వైపు బార్డరు, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి mustard colour blouse, plain blouse వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 11,000 రూపీస్ అండి. ఆఫ్ వైట్కి మంచి pink colour combination, pink and orange mixed ఉందండి కలర్ ఇది. బార్డర్లో ఇలా జరీ లైన్స్ తోటి వస్తుంది బార్డరు. మధ్యలో అంతా పికాక్ అండ్ రుద్రాక్ష బుట్టి వచ్చింది గోల్డ్ జరీతోటి. కింది వైపు కూడా సేమ్ బార్డరు, బార్డర్ పైన ఇలా టై అండ్ డై డిజైన్ కూడా వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. Blouse pink and orange mixed కలర్లో ఉంది. బార్డర్ ఇలా జరీ లైన్స్తో వస్తుంది టూ సైడ్స్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 11,000 రూపీస్ అండి. లైట్ వెయిట్ పట్టు శారీలో ఇది ఇంకొక డిజైన్ అండి. మంచి టమాటా పింక్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. పైవైపు ఇలా సిల్వర్ జరీ కడ్డీ బార్డర్ వస్తుంది చిన్నది. మధ్యలో అంతా ఇలా బుటీస్ వస్తాయి సిల్వర్ జరీతోటి. కింది వైపు బార్డరు ఇలా పెద్ద బార్డర్, మన బనారస్ స్టైల్లో బార్డర్ వస్తుంది సిల్వర్ జరీతోటి. చిన్న కడ్డీ బార్డర్ వచ్చేసి పైన అంతా డిజైన్.
పళ్ళు వచ్చేసి ఇలా బ్లూ కలర్ తోటి పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుంది, బ్లూ కలరు. టూ సైడ్స్ ఇలా చిన్న, ఒకవైపు ఏమో చిన్న బార్డర్ వచ్చింది, ఇంకొక వైపు ఏమో కొంచెం పెద్దగా వచ్చింది కడ్డీ బార్డర్ సిల్వర్ జరీతో. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 12,800 రూపీస్ అండి. ఈ శారీ కూడా మంచి టమాటా పింక్ కలర్కి గోల్డెన్ క్రీమ్ కలర్ వచ్చిందండి. దీనికి బార్డర్లో ఇలా జరీ లైన్స్ వచ్చాయి. శారీ మధ్యలో అంతా ఇలా బుటీ ఉంది, గోల్డ్ జరీతో చిన్న బుటీస్ వచ్చాయి. చీర నిండా దగ్గర దగ్గరగా ఉంది బూటీ అంతా. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళు వచ్చేసి ఇట్లా వస్తుంది. ఇది బ్లౌజ్. టూ సైడ్స్ ఇలా జరీ లైన్స్తో బార్డర్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 11,200 రూపీస్ అండి. సాఫ్ట్ సిల్క్లోనే ఇది ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్. మంచి గ్రీన్ కలర్కి ఇది మెజెంతా పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది కూడా స్కర్ట్ బార్డర్ లాగా ప్లెయిన్ బార్డర్ వచ్చింది. దానిపైన రెండు జరీ లైన్స్ వచ్చాయి. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్ వచ్చాయి. శారీ అంతా ఇలా ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. Blouse border colour plain blouse వస్తుంది. ఈ శారీ ప్రైస్ 7,200 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలరు, డార్క్ బాటిల్ గ్రీన్కి మెజెంతా పింక్ కలరు. దీనికి టూ సైడ్స్ ఇలా స్కర్ట్ బార్డర్ లాగా ప్లెయిన్ బార్డర్ వస్తుంది మెజెంతా పింక్ కలర్ తోటి. దానిపైన రెండు జరీ లైన్స్, మధ్యలో అంతా ఇలా బుటీస్ వస్తాయి. ఈ చీర నిండా ఉన్నాయి బుటీస్, ఇలా చిన్న చిన్నవి ఫ్లవర్ బుటీ వచ్చింది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. Blouse border colour plain blouse వస్తుంది. ఈ శారీ ప్రైస్ 7,200 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇది ఇంకొక కలరు, పికాక్ గ్రీన్ కలర్లో ఉంది ఇది. దీనికి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది. టూ సైడ్స్ ఇలా ప్లెయిన్ బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా ఇలా బుటీ వచ్చింది. ఈ శారీకి బుటీ డిఫరెంట్గా ఉంది, ఫ్లవర్ బుటీ కాకుండా డిఫరెంట్గా వచ్చింది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 7,200 రూపీస్ అండి. సాఫ్ట్ సిల్క్లోనే ఇది ఇంకొక డిజైన్, గ్రే కలర్కి peach colour combination. Two sides ఇలా స్కర్ట్ బార్డర్ లాగా ప్లెయిన్ బార్డర్ వస్తుంది. దానిపైన టై అండ్ డై డిజైన్ వచ్చింది. శారీ అంతా ఇలా చెక్స్ లాగా వచ్చింది మొత్తము. మధ్యలో ఒక్కొక్క డాట్ లాగా చెక్స్ వచ్చాయి మొత్తం. చీర నిండా ఇలాగే ఉంది. పళ్ళు వచ్చేసి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. Blouse border colour plain blouse వస్తుంది.
ఈ శారీ ప్రైస్ 9,900 రూపీస్ అండి. సాఫ్ట్ సిల్క్లో ఇది ఇంకొక డిజైన్ అండి. బ్లూ కలర్కి peach colour combination, two sides ఇలా ప్లెయిన్ బార్డర్ వస్తుంది. దానిపైన టై అండ్ డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా సెల్ఫ్ డోరీ ఉంది చీరలో. దానిపైన ఇలా రెయిన్ డ్రాప్ లాగా ఇట్లా డిజైన్ వచ్చింది, చారల్లాగా గోల్డ్ జరీతోటి. ఇది శారీ. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. Blouse border colour plain blouse వస్తుంది. ఈ శారీ ప్రైస్ 8,840 రూపీస్ అండి. ఇవన్నీ సాఫ్ట్ సిల్క్ శారీస్లో వచ్చిన న్యూ కలెక్షను చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, Hyderabad, near Victoria metro station అండి. మెట్రో స్టేషన్ అండి హైవే నుండి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 7 వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.